నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల రోజున రాయచోట్లో ఒక అద్భుతమైనటువంటి స్టేడియం గౌరవ కలెక్టర్ గిరీష్ గారి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఒక స్టేడియం ప్రారంభించుకుంటున్నాం. చాలా సంతోషమైనటువంటి దినంగా అనిపిస్తుంది ఈరోజు. గౌరవ కలెక్టర్ గారు ఎక్కడో ఒక చోట మనకు ఒక ఇరవై ఎకరాలు అలా ఉంటే మంచి స్పోర్ట్స్ విలేజ్ తయారు చేస్తామని అనుకున్నప్పుడు చాలా చోట్ల స్థలాలు పరిశీలన చేశాం. ఇక్కడ అనుగుణంగా ఉంది, రోడ్డు కనెక్టివిటీ చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నిజంగా కొంచెం ఆందోళన చెందాం, ఇక్కడ గ్రామస్తుల నుంచి ఏమన్నా ఇస్తారో కోఆపరేట్ చేస్తారో లేదో అని. కానీ నిజంగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నక్కవాళ్ళ నక్కవాళ్ళపల్లె గ్రామస్తులు ఇక్కడ అంతా కూడా భూములు ఉన్న వాళ్ళంతా కూడా ఎటువంటి ఆటంకం సృష్టించకుండా సహకరించారు. వాళ్ళకి ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. నిజంగా ఈరోజు ఇట్లా కనపడుతున్నటువంటి గ్రౌండ్ రాబో పది రోజులలో మొత్తం గడ్డి నాటడం జరిగింది. అవన్నీ కూడా పైకి వచ్చి ఇది రోల్ చేసి మళ్ళీ ఒక లేయర్ మట్టితో రోల్ చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఒక గ్రౌండ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పిచ్ తయారు చేయడం జరిగింది. ఆ పిచ్ కూడా అద్భుతంగా మనం మామూలు క్రికెట్ బాల్తో కానీ మామూలు టెన్నిస్ బాల్తో ఆడడానికి కూడా ఇంకొక పిచ్ తయారు చేయడం జరిగింది. దీన్ని ఇంత బాగా తీర్చిదిద్దడంతో గౌరవ ధనంజయ రెడ్డి గారిని గౌరవ కలెక్టర్ గారు మేము విన్నవించుకుంటే ధనంజయ రెడ్డి గారు బీసీసీఐకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా చెప్పినారు. అంటే ఉంటుందమ్మా ఇప్పుడు గౌరవ.
స్థానిక శాసనసభ్యులు గారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, సర్పంచ్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, బీసీ కూడా అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన జిల్లా స్థాపించిన తర్వాత రాయచోటి హెడ్ క్వార్టర్గా చాలా అభివృద్ధి పనులు మనం చేపట్టడం జరిగింది. ఈరోజు శిల్పారామం అవ్వచ్చు, నగరవనం అవ్వచ్చు, ఈ క్రికెట్ స్టేడియం అవ్వచ్చు, సో ఇలాంటి ఎన్నో వర్క్స్ కూడా మనం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. జిల్లా ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మనకు కావాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్, కొత్త స్కూల్స్, ఇలాంటి స్పోర్ట్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్, హాస్పిటల్స్, ప్రతి ఒక్కదానికి కూడా ఈరోజు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ల్యాండ్ కూడా మనం ప్రొటెక్ట్ చేయగలిగాం. దాదాపు ఒక రెండు వందల ఎకరాలు మన రాయచోటి టౌన్ చుట్టుపక్కల రెండు వందల ఎకరాలు మనము ఈరోజు ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయగలిగాము. ఈరోజు నగరవనం ఒక డెబ్బై ఎకరాలు ఇచ్చాము, కలెక్టరేట్ కాంప్లెక్స్ ఒక నలభై ఎకరాలు ల్యాండ్ ఇచ్చాము, శిల్పారామంకి ఒక ఇరవై ఎకరాలు ఇచ్చాము, ఇక్కడ ఒక ఇరవై తొమ్మిది ఎకరాలు దీనికోసం ఇచ్చాము. అదే స్టేడియం కోసము, ఇంకా ఒక పది ఎకరాలు యునాని మెడికల్ కాలేజ్ కోసము కేటాయించాం. సో ప్రతి ల్యాండ్ను కూడా ఎంక్రోచ్మెంట్ లేకుండా, ఎవరు కూడా ఆక్రమణ లేకుండా మన అధికారులు అందరూ కూడా ప్రొటెక్ట్ చేసి ఈరోజు మన జిల్లా వచ్చే తరాలకి అన్ని ఫెసిలిటీస్ ఉండే విధంగా మన అధికారుల బాధ్యత. ఎందుకంటే హెడ్ క్వార్టర్ అవుతుంది అంటే మనము ల్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉంటేనే ఏదైనా మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించగలుగుతాం. సో ఈరోజు ఈ ఇరవై తొమ్మిది ఎకరాలు ఒక పెద్ద స్పోర్ట్స్ స్టేడియం, స్పోర్ట్స్ ఆయన ఒక ఆశయాలకి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని ప్రోగ్రామ్ కూడా ఇరవై ఆరో తేదీ నుంచి మనం చేస్తున్నాం. సో ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనము ఆరోగ్యము ఉంటేనే అన్నీ ఉండట్టు. సో ఆరోగ్యం ఎంత బాగా మనం కాపాడుకుంటామో అంత మంచిగా మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. దానికోసమే ఈరోజు దాదాపు సచివాలయం లెవెల్ నుంచి స్టేట్ రాష్ట్రీయ స్థాయి వరకు పోటీలు పెడుతున్నాము. సో అట్లీస్ట్ మీరందరూ కూడా ఏదో ఒక యాక్టివిటీ మీరందరూ కూడా పాటించాలి. ఈరోజు అట్లీస్ట్ మార్నింగ్ లేచి ఒక అరగంట నడవాలి. ఈరోజు చాలా వరకు హార్ట్ అటాక్ వల్ల, ఇంకా అదర్ నాన్ కమ్యూనిటీ డిసీజ్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. ముఖ్య కారణం ఏమంటే మనము ఈ స్టేడియం కట్టడానికి సహకరించిన మన ఈ ఊరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా మన ఇంజనీర్స్ డే అండ్ నైట్ పనిచేశారు. అనుకున్న విధంగా తక్కువ ఖర్చులతో మనము ఎస్టిమేషన్ ఎక్కువ ఉన్నా కూడా మనము అంత డబ్బులు ఖర్చు పెట్టలేము, చిన్న చిన్నగా ఏదో చేసుకుని పోతామని తక్కువ ఖర్చులతో ఇంత దాదాపు ఇలాంటి స్టేడియం చేయాలంటే ఒక మీరంటే ఐదు నుంచి పది కోట్లు కావాలి. మనం ఓన్లీ ఒకటిన్నర కోట్లు చేశాం. సో బాగా కష్టపడి వాళ్ళు ఉన్న రిసోర్సెస్ అన్ని కూడా సేవ్ చేసి బాగా చేశారు. వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది, జాయింట్ కలెక్టర్ వారికి ఇలాంటి మంచి ల్యాండ్ ఐడెంటిఫై చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇది ఒక్కటే కాదు అన్ని ప్లేస్లు కూడా ల్యాండ్ ప్రొటెక్ట్ చేస్తూ జిల్లాని ముందుకు తీసుకువెళ్తున్నారు. సో వాళ్ళకి, అదేవిధంగా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అనుడా డిపార్ట్మెంట్, స్థానిక సర్పంచ్ వారికి ఆయన చాలా హెల్ప్ చేశారు. స్థానిక సర్పంచ్ ఈరోజు ఈ రోడ్డు ఇవన్నీ కూడా అవుతున్నాయంటే ఆయన ముందు నిలబడి ఇక్కడ లోకల్గా అందరినీ ఒప్పించి, ఫార్మర్స్ని ఒప్పించి, ఎందుకంటే లోకల్ లీడర్స్ మనకు ముందు ఉంటే మనం ఇదే ఏదైనా చేయగలుగుతామన్నది మనం చెప్పుకోవచ్చు. ఇవన్నిటి కింద ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు, ఎందుకంటే ఆయన లేకుండా మనము ఏది ఒక అడుగు కూడా పెట్టలేము. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి ఏది ప్రతిపాదన చేసినా సరే చేస్తాము అని అన్ని రకాల సాయం బీసీసీఐ వాళ్ళతో మాట్లాడడం, ధనంజయ రెడ్డి గారి సార్తో మాట్లాడి మనకు అన్ని ఫండ్లు తీసుకురావడం, ప్రతి ఒక్కటి కూడా మన ఎమ్మెల్యే గారు ముందు నిలబడి ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ డేస్కి వస్తే సారు కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి ఆ, చూసుకోపోయేవాళ్ళు. సో ఇలాంటివి ఇంకా ఆ, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన రాయచోటిలో రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.